అన్న నేను చూసా vyooham, ఇది మరో ఘోరం. నిజంగా చాలా ఘోరం ఉంది సినిమా అయితే. నిజంగా ఒక pawan kalyan ఫ్యాన్ గా, ఒక సినిమా ఇండస్ట్రీ ఒక అభిమాని చెప్తున్నా, pawan kalyan అయితే చాలా ఇన్సల్ట్ చేశారు, చాలా హీనంగా చూసారు, చాలా కమెడియన్ గా చూసారు. మాకు చాలా హర్ట్ అయినా మేము pawan kalyan ఫ్యాన్ గా చాలా మేము బాధపడుతున్నాం. ఒక సినిమా ఈ సినిమా రావడం నేనే చాలా బాధపడుతున్నా. ఇటువంటి సినిమాలు ఎంకరేజ్ చేయడం వల్ల నిజంగా మాకు ఏం నేర్పిస్తుంది భయ్యా, నిజంగా మాకు ఏం అర్థం కావట్లేదు నిజంగా. సో నిజంగా స్టోరీ పరంగా అట్టా ఫ్లాప్ అయింది అని చెప్పుకోవచ్చు. కానీ విజువలైజేషన్, సినిమాటోగ్రఫీ, మన పాదయాత్ర 2 చూసాం. పాదయాత్ర 2లో ఏముందంటే మనకు pawan kalyan కనిపించలేదు, చిరంజీవి కనిపించలేదు, షర్మిల కనిపించలేదు, కానీ వీళ్ళు ముగ్గురు మనకు వ్యూఎస్లో కనిపిస్తారు. నేను చెప్తా vyooham మరో ఘోరం అని చెప్పుకోవచ్చు. నిజంగా నేనైతే చాలా హట్ అయినా. అయితే pawan kalyan ఫ్యాన్ ఏందన్న మమ్మల్ని చంపేసి చంపేయండి అన్న, ఈ pawan kalyan ప్యాకేజ్ సార్ అంటారు, మాకైతే చాలా హట్టింగ్ అనిపించింది. నేనైతే చాలా హట్ అయినా.
అది కాదు, ఇప్పుడు RGV ఇక్కడికి వస్తే ఏం చేస్తారు భయ్య మీరైతే?
ఆ కుర్చీ మడత పెడుతున్నాడు నాకైతే నిజంగా ఓపెన్ చెప్తున్నా. సో నిజంగా ఎందుకంటే చాలా హట్టింగ్ చేస్తాడు. సో నాకు సినిమాకు సంబంధం లేదు, pawan kalyan చాలా హీనంగా చూపించాడు, చాలా హట్టింగ్ చూపించాడు. ఆ ఒక్క పని నట్ అయ్యాను. కానీ సినిమా అయితే సినిమాటోగ్రఫీ బాగుంది, డైరెక్షన్ బాగుంది. కానీ నాకైతే హట్టింగ్ అయితే pawan kalyan కామెడీ నాకు చాలా హట్టింగ్ అయిపోయాను,
pawan kalyan కామెడీ చాలా హట్టింగ్ అనిపించింది.
చాలా హట్టింగ్ అనిపించింది. అవును,
అది కాదు, సినిమా అసలు మీకు ఏంటి మెసేజ్ ఏమైనా తెలిసిందా? ఏమైనా?
మెసేజ్ ఏందన్నా తను ఉన్నదో లేదో మాకు తెలియదు, కానీ సినిమా ఇట్లా జరిగింది, తను పాదయాత్ర ఇట్లా ఇట్లా ముందుకెళ్ళాడు, ఈ రకంగా తను రాజాధికారం పొందాడు అనేది చూపించారు. కానీ దానిలో వచ్చే ఒడిదుడుగులు ఎట్లా ఉన్నాయి అనేది క్లియర్గా చూపించారు. కానీ సో నాకైతే మెయిన్గా అంటే వీళ్ళని సినిమాలో మెయిన్ సిబిఎన్ బాగా చూపించారు, చంద్రబాబు నాయుడు విలన్ చూపించారు, pawan kalyan ఒక కమెడియన్గా వాడారు, చిరంజీవిని ఒక కమెడియన్గా వాడారు. నిజంగా ఆ షర్మిలను బాగా హైప్ ఇచ్చారు, మన భారతమ్మను హైప్ ఇచ్చారు. కానీ నిజంగా చెప్తాను, ఈ రోజు అంతా నాకైతే హట్టింగ్ అనిపించింది, చాలా హట్ అయినా నేనైతే
అవును, సినిమా వల్ల ప్రజల మీద ఏమైనా ఇంపాక్ట్ పడుతుందా?
100% అంటే మేము చూస్తున్నాం. మనం ఇప్పుడు చాలా సినిమాలు వచ్చాయి, ఆ సినిమా ప్రభావం 100% ఓటింగ్లో పడుతుంది, ఓటింగ్ బ్యాంక్ పెరుగుతుంది, 100% వైఎస్ఆర్సీపీ కొద్దిగా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది అని నేను అనుకుంటున్నాను.
pawan kalyan fans దీని మీద ఏదైనా స్పందన ఏమైనా ఉంటుందా అంటారా?
సో నేను pawan kalyan ఫ్యాన్ చెప్తాను, నిజంగా నేను RGV అంటే ఒక ఫీలింగ్ ఉండదు, ప్రపంచంలో ఒక వింత జీవి ఏదంటే RGV అని చెప్పేవాళ్ళము. కానీ నిజంగా ఈరోజు చాలా హట్టింగ్ అనిపించింది. RGV అసలు నువ్వు ఏం గడ్డి తింటున్నావా ఏం తింటున్నావు మాకు అర్థం కాలేదు, చాలా హట్టింగ్ అనిపించింది. నువ్వు ఎందుకు pawan kalyan టార్గెట్ చేస్తున్నావు? మొన్న ట్విట్టర్లో ఏమో pawan kalyan సీఎం అవుతున్నావు నువ్వే అంటావు, మళ్ళీ వ్యూఎస్ సినిమాకేమో నిజంగా ఎందుకు ఇట్లా హట్ చేస్తున్నావు మాకు అర్థం కావట్లేదు. నిజంగా ప్యాకేజ్ స్టార్ నిజంగా ఎవరైనా ఉన్నారు కేవలం RGV ప్యాకేజ్ స్టార్. ఎందుకంటే మేము చూస్తే అంతమంది ఒక కమ్మరాజ్యం కడపరెడ్లు అది ప్యాకేజ్ తీసుకున్నాడు, ఈ వ్యూఎస్ ఇది ప్యాకేజ్ తీసుకున్నాడు, కానీ pawan kalyan ప్యాకేజ్ స్టార్ కాదు, తను ప్యాకేజ్ స్టార్ అని నేను నిజంగా నాకు అనిపిస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.